హాయ్ ఫ్రెండ్స్, మన తెలుగు ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక విషయానికి వస్తే, కర్పూరం గుడిలో మన ఇంట్లో పూజలు చేసేటప్పుడు హారతికి ఇస్తారని మనకు తెలుసు. కానీ దీన్ని చాలా రకాల లోషన్స్, సబ్బులు, క్రీముల తయారీలో ఉపయోగిస్తారు. కర్పూరాన్ని లారెల్ వుడ్ అనే ప్రత్యేకమైన వృక్షజాతి కాండం నుంచి తయారు చేస్తారు. అయితే కర్పూరం హారతిగానే కాకుండా మనకు ఆరోగ్యపరంగాను ఎంతో మేలు చేస్తుంది. కర్పూరం చర్మానికి తాకితే చర్మం కందిపోయి ఇన్ఫెక్షన్ వస్తుంది. అందుకే దీన్ని ఎలా ఉపయోగిస్తే మనకు బాగా ఉపయోగపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక చిన్నపాటి క్లాత్ బ్యాగులో కొన్ని కర్పూరం బిళ్ళలను తీసుకొని ఆ బ్యాగును మూట కట్టి దానికి దారాన్ని పెనవేసి అనంతరం ఆ బ్యాగును చిత్రంలో చూపినట్టుగా మెడలో వేసుకోవాలి. అయితే ఇలా రాత్రిపూట చేయాల్సి ఉంటుంది. ఉదయాన్నే ఆ బ్యాగును తీసేయాలి. దీనివల్ల మన శరీరానికి అనేక రకాల ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. అవేమిటంటే, పైన చెప్పిన విధంగా కర్పూరాన్ని బ్యాగులో చుట్టి మెడలో వేసుకొని నిద్రించడం వల్ల రక్త సరఫరా మెరుగుపడుతుంది, గ్యాస్ సంబంధ సమస్యలు తొలగిపోతాయి, జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది, తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది, మలబద్ధకం, యాసిడిటీ వంటి సమస్యలు రావు, దగ్గు, జలుబు వంటి శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది, శరీర జీవక్రియలు సక్రమంగా జరుగుతాయి. యాంటీ ఇన్ఫ్లామేటరీ, అనాలజెసిక్ వంటి గుణాలు కర్పూరానికి కలిగి ఉన్నాయి. కండరాల నొప్పులు, వాపులు తగ్గిపోతాయి. యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కూడా ఇందులో ఉన్నాయి. పలు రకాల ఇన్ఫెక్షన్లు నయమవుతాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నరాల సంబంధ వ్యాధులు దూరం అవుతాయి. ఎల్లప్పుడూ ఉత్తేజంగా ఉంటారు. డిప్రెషన్ దరిచేరదు. అయితే కర్పూరం బిళ్ళల రూపంలో కాకుండా పొడవాటి బాల్స్ రూపంలో కూడా మనకు మార్కెట్లో లభ్యమవుతుంది. వాటిని కూడా పైన చెప్పిన విధంగా ప్రయత్నించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి లేదా కామెంట్ పెట్టండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.